Jagan మళ్లీ గెలవడం కష్టం. పీటీఐ సంపాదకుల ఇంటర్వ్యూలో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. పీటీఐ చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గురించి అలాగే రాహుల్ గాంధీ గురించి PK కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుసు, ఈయన పొలిటికల్ అనలిస్టు, అలాగే సర్వేలు చేయడంలో దిట్ట ఇలా అంటారు. అయితే ఒక రకంగా ఈయనకు మరో పేరు కూడా ఉంది, గెలిచే పార్టీ పక్కన ఉండి నేనే గెలిపించాను అనేలాగా ఆ యొక్క ఇమేజ్ని కొట్టేసేటటువంటి వ్యక్తిగా కూడా, అంటే ఓడిపోతుంది ఈ పార్టీ అని చెప్పేసి అనుకుంటే కనుక దాన్ని రిపేర్ చేయడానికి ఈయన సాహసం చేయడు. సో ఏదేమైనప్పటికీ ఈయన మాట్లాడినటువంటి విషయాలు ఇక్కడ ఈనాడు పత్రిక హైలైట్ చేసుకోవడం యాజ్ యూజువల్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైకాపా ప్రభుత్వం మళ్లీ గెలవటం కష్టమని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. అధికారంలో వచ్చిన తర్వాత వైకాపా రాష్ట్రాభివృద్ధికి చేసిందేమీ లేదని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రిగా కాకుండా ఓ మోనార్క్లా జగన్ పాలన కొనసాగిస్తున్నారని పీటీఐ సంపాదకులతో జరిపినటువంటి ముఖాముఖిలో పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ సొమ్మును పంచడం తప్పితే ఆయన పాలనతో రాష్ట్రానికి వనగూరిందేమీ లేదని అన్నారు. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్లా తాయిలాలు ఇవ్వడం తప్ప ప్రజల ఆకాంక్షలను జగన్ ఏమాత్రం పట్టించుకోలేదని చెప్పారు. నగదు బదిలీ మాత్రమే చేశారని, ఉద్యోగాల కల్పనపైన అభివృద్ధిపైన ఏమాత్రం దృష్టి సారించలేదని అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బఘేల్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్లోని ఓడిపోయిన సంగతి తెలిసిందే. జగన్ విషయంలోనూ అదే జరగనుందని అభిప్రాయపడ్డారు. ఇక భాజపాకు 300కు పైగా సీట్లు అంటూ ఇదే PK వ్యాఖ్యానించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో భాజపా విజయావకాశాలపై మాట్లాడుతూ ఆ పార్టీ 300కు పైగా సీట్లలో విజయం సాధిస్తుందని తెలిపారు. ముఖ్యంగా దక్షిణ, తూర్పు భారతంలో కమలదళం మెరుగైన ఫలితాలను సాధిస్తుందని అన్నారు. తెలంగాణలో భాజపా తొలి లేదా ద్వితీయ స్థానంలో నిలవచ్చని ప్రశాంత్ కిషోర్ అంచనా వేశారు. ఒడిశాలోనైతే భాజపా నెంబర్ 1గా నిలుస్తుంది. నా అంచనా ప్రకారం పశ్చిమ బెంగాల్లోనూ అత్యధిక సీట్లు సాధిస్తుంది. తమిళనాడులోనూ ఆ పార్టీ ఓట్ల శాతం 2 అంకెలకు చేరుకుంటుంది అని పేర్కొన్నారు. అయితే 370 సీట్లు సాధించకపోవచ్చని అభిప్రాయపడ్డారు. ఈసారి దక్షిణాదిలో కూడా పాగా ఎన్డీఏ అనేది PK చేసిన వ్యాఖ్య. చాలా ఏళ్ల నుంచి దక్షిణాదిపై భాజపా దృష్టి పెట్టిందని, మోదీ, అమిత్ షాతో పాటుగా ఆ పార్టీ అగ్రశ్రేణి నేతలంతా కూడా ఆ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. గత 5 ఏళ్లలో తమిళనాడుకు రాహుల్ లేదా సోనియా ఎన్నిసార్లు వెళ్లారో, మోదీ ఎన్ని పర్యాయాలు పర్యటించారో పోల్చి చూడండి. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్లలో ఎన్నికల యుద్ధం జరుగుతూ ఉంటే విపక్షాలు మణిపూర్, మేఘాలయాలో పర్యటిస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు విజయం ఎలా సాధ్యం అనేది కిషోర్ ప్రశ్న. సో ఇది మనం ఇక్కడ గమనించాలి. అలాగే రాహుల్ గాంధీ గురించి కూడా మాట్లాడారు, అదే ఇంకో వార్తలు మనం చూద్దాం. ఇప్పుడు దీన్ని హైలైట్ చేసుకొని తమ యొక్క ప్రచారంలో భాగంగా ఉపయోగించుకుంటూ ఉన్నాయి. ఇక్కడ ఇదేదైతే ఏ పార్టీకి అయితే అనుకూలమో ఆ పార్టీ వర్గాలు, అలాగే at the same time PK ఒక అమ్ముడుపోయిన మనిషిగా ఇటుపక్క వైకాపా ప్రభుత్వ నేతలు కానీ వైకాపా పార్టీ నేతలు కానీ మాట్లాడుతూ ఉంటారు. ఇతను ఎవరు ప్యాకేజీ ఇస్తే వాళ్ళ తరపున మాట్లాడతాడు, ఇంటర్నల్గా డీలింగ్ ఉన్నది, అందుకని ఇలాగా అప్పుడప్పుడు కామెంట్స్ చేసి వార్తల్లోకి ఎక్కి ఆ వార్తల ద్వారా ప్రయోజనం పొందేలాగా చేస్తారనేది వైకాపా శ్రేణుల యొక్క ఆరోపణ. ఏదేమైనప్పటికీ నిజం మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది.